హలో అండి, అందరికీ నమస్కారం. కథా వేదికకు సాదర స్వాగతం. ఇప్పుడు మనం ఒక మంచి మాట చెప్పుకుందామండి. రాసిన వారు తులసి భానుగారు. ఇప్పటి రోజులు ఎంతలాగా మనస్సు చెమ్మ అంతా ఎండిపోయినట్లుగా తయారయ్యాయి అంటే, ఎవరైనా ప్రేమగా ఉన్నా ఆప్యాయంగా పలకరించినా కూడా ఏమిటో తీసుకోలేకపోతున్నాం. ఒక మామూలు పలకరింపు తూచినట్లుగా కాస్త ఎక్కువ కాదు కాస్త తక్కువ కాదు అన్నట్లు ఉంటే చాలు అనిపిస్తోంది. ఆప్యాయతలు ఎవరన్నా పంచినా ఆ ఆప్యాయతలో మునిగిపోయి ఊపిరాడనట్లు అనిపిస్తోంది. ఇదే కలికాలం మహిమ ఏమో. ఈ మాటని తులసి భాను గారు పోయిన సంవత్సరం సరిగ్గా ఇదే రోజున సోమవారం 4 డిసెంబర్ 2023న రాశారండి. అప్పటికి ఇప్పటికీ ఇంకా కాస్త తగ్గిపోయాయి ఆప్యాయతలు, అనుబంధాలు. అంతే కదండి. మరో మంచి మాటతో మళ్ళీ కలుసుకుందాం. Thank you.